వాళ్ళు అంటే లేరు. మనుషులు ఉన్నారు, కానీ ఆయన అవసరం తీర్చగలిగిన వారు ఎవరు లేరు. మన ప్రక్కనే ఉన్నారు మనుషులు, మన అవసరం తీర్చగలిగిన వారు ఎవరు లేరు. ప్రతి అవసరం, మన ప్రతి అవసరం తీర్చగలిగింది ఎవరు అని అంటే, ఆ పవర్ ఎవరికి ఉందంటే యోహానన్న గారు చెప్పారు, అది యేసు ప్రభు వారికే ఉంది. చప్పట్లు కూడా దేవుని మహింపరచండి. చాలా ఆశ్చర్యం అది. ఇన్ని సంవత్సరాలు చాలామంది చూసుకుంటూ వెళ్తున్నారు, ఎవరి బాధలు వాళ్ళు పడుతూ ఉన్నారు. దేవదూతలు వచ్చి నీళ్ళు కదిలించినప్పుడు అందరూ అందులో మునుగుతున్నారు, స్వస్థపడి వెళ్తూ ఉన్నారు. అతని దగ్గరికి వచ్చి నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అడిగిన వ్యక్తి యేసు ప్రభువారు వచ్చి బాగు చేసేంత వరకు ఎవరు అతని దగ్గరికి రాలేదు. నిజంగా ఒక సామెత ఉంది, అడగంది అమ్మాయినా పెట్టదంట అన్నం. ఏమన్నా అడిగితేనా అమ్మ అన్నం పెడదు. ఇది మామూలుగా జనరల్గా ఉన్నటువంటి జరిగే విషయం. అంటే కుమారుని ఆకలి తల్లికి తెలిసినా తెలియదా? తెలుసు, అడగాల. అమ్మ ఆకలి అవుతుందంటే వెంటనే ఓహో నా కుమారుడు ఆకలితో ఉన్నాడని వెంటనే వండిన అన్నం పెడతా ఉంటారు. కానీ అక్కడ పడి ఉన్న రోగి యేసు ప్రభు వారిని అడిగాడా, అయ్యా నన్ను స్వస్థపరచని అడిగాడక్క? ఈయనే పోయి అడిగాడా? ఆయన వచ్చి అడిగాడా? మీరు బాగా ఆలోచన చేయండి. అతని జీవితానికి ఏం అవసరమో ఆ 38 సంవత్సరాల నుండి పడి ఉన్న రోగి యేసు ప్రభు వారితో చెప్పలా. యేసు ప్రభు వారే అతని దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు అక్కర ఎవరిది? అతనిది. అడగాల్సింది ఎవరు? అతనే. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేస్తామన్నా?
పేషెంట్ సమస్య డాక్టర్ చెప్పాలి.
అది డాక్టర్ దగ్గర ఏమి దాచిపెట్టకూడదని అంటారు ఖచ్చితం. ఇది మనకు రోగం వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి పోయిన తర్వాత దాచిపెట్టకూడదు ఏ సమస్య కూడా. దాచిపెట్టుకోవాల్సిన వాళ్ళ దగ్గర దాచిపెట్టుకోవాలి. డాక్టర్ దగ్గరికి పోయి మనం రోగాన్ని దాచిపెట్టుకుంటే మనమేం బాగుపడతాం?
ప్రతి విషయం డాక్టర్కి వివరించినప్పుడు తగిన ట్రీట్మెంట్, మెడిసిన్ ఇస్తాడు మనకు రాసి, అయ్యా పలాంది వాడుకుని బాగుపడతారు. అది పేషెంట్ అవసరం. అది డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, రోగం చెప్పటం, ఆ డాక్టర్ రాసిన మెడిసిన్ తీసుకోవటం, చక్కగా ఇంటికి వచ్చి ఉదయం ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలంటే అది వేసుకోవాలి, మధ్యాహ్నం ఇది వేసుకోవాలంటే అది వేసుకోవాలి, సాయంత్రం ఇదంటే అది వేసుకోవాలి, 3 పూటలు వేసుకోవాలి. క్రమశిక్షణతో వేసుకొని అయ్యా వారం వాడిన తర్వాత తిరిగి నా దగ్గరికి రమ్మంటే మరలా మనం అదే ఓపి తీసుకొని వెళ్తాం. అవసరం ఎవరిది? డాక్టర్దా పేషెంట్దా?
పేషెంట్ది.
పేషెంట్ది. పేషెంట్ది కాబట్టి డాక్టర్ చెప్పినట్టు వినాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, తప్పదు. ఆయన ఏంది నాకు చెప్పేది, ఆయన చెప్తే నేను విన్ను, ఆయన రమ్మంటే నేను పోవాలనా అని అనుకుంటే ఎవరికి నష్టం అన్నా? డాక్టర్కి నష్టమా?
పేషెంట్కి నష్టం,
పేషెంట్కి నష్టం, నీకే నష్టం. యేసుప్రభు వారి మాటలు ఏంది వినేది అని అంటే అది ఎవరికి నష్టం?
అనుకున్నాడికి నష్టం.
విననోళ్ళకే నష్టం, ఇన్నోళ్ళకు ఆశీర్వాదం. అది అవసరం. 38 సంవత్సరాల నుండి పడి ఉన్న రోగిది. అయితే ఆయన అడగలేదు. అడగకుండానే యేసు ప్రభు వారిలో ఉన్న ప్రేమను నేను గుర్తు చేస్తా ఉన్నాను. అడగకుండానే అతని అవసరము తీర్చాడు. అవసరం అంటే మామూలు అవసరం కాదు అది. ఎవరు తీర్చలేని, ఈ లోకంలో ఎవరు తీర్చలేని సమస్య, ఎవరు చేయలేనటువంటి ఒక పెద్ద సమస్య అది. 38 సంవత్సరాలు బడి ఉన్నాడంటే మైక్లో చెప్పకూడదు కానీ, కాలు ఇరిగి 2 నెలలు మంచంలో ఉంటే పరిస్థితి ఎట్టుంటుంది అక్క? ఎట్టుంటుంది చెప్పండి. సరే, పేషెంట్ సంగతి దేవుడు ఎరుగు. ఏమన్నా ఏమన్నా పేషెంట్ సంగతి దేవుడు ఎరుగు. సేవ చేసే వాళ్ళని అడగండి, వాళ్ళకి సేవ చేసే వాళ్ళని అడగండి, ఆ బాధ ఎలా చెబుతారు ముందు. అమ్మో ఆయనకేమయ్యా లక్షణం కూకుండు, చేసే వాళ్ళది మాది బాధ.
38 సంవత్సరాల నుంచి పడి ఉన్నాడనంటే అసలు లేవనెత్తటానికి ఎవరు, వాళ్ళ బంధువులు విడిచిపెట్టేశారు, కన్నవారు విడిచిపెట్టేశారు, కన్నవారు వల్ల కాలేదు, అన్నదమ్ములు విడిచిపెట్టేశారు, అక్క చెల్లెళ్ళు వదిలేశారు, అందరూ వదిలేశారు, చూస్తూ ఉండిపోయారు వాళ్ళు, అంతే చూస్తూ ఉండిపోయారు. కానీ ఆయన అడగకుండానే, అయ్యా నన్ను స్వస్థపరచు, నువ్వు నన్ను వచ్చి స్వస్థపరచు అని ఆయనకి తెలియదు ఈయన స్వస్థపరుస్తాడని. కానీ యేసు ప్రభువారే ఆయన అడగకుండానే కుటుంబము, రక్త సంబంధికులు అందరూ విడిచిపెట్టినప్పటికీ, నిజంగా మన జీవితంలో మన తోబుట్టువారు, మన కన్నవారు, మన రక్త సంబంధికులు అందరూ విడిచిపెట్టొచ్చు ఈ లోకంలో. విడిచిపెట్టకుండా మన తోడు సదాకాలం, మనం బ్రతికినంత కాలం మనకు తోడుగా నిలబడి మనకు సహాయం చేసి మనల్ని కాపాడే దేవుడు ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. చప్పట్లు కొట్టి మహిమపరచండి దేవుడు. ఆయన మాత్రమే, ఆయనకే ఉంది ఈ శక్తి ప్రియులరా. ఆయన అడగలేదు, దగ్గరికి వెళ్ళాడు. దయచేసి అన్న చెప్పిన వాక్యాన్ని నేను ఎందుకో దేవుడు ఇట్లా నడిపిస్తా ఉన్నాడు. ఈయనే వెళ్ళాడు. అయ్యా నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అడిగాడు. ఆయన అడిగాడు, ఈయన అడిగాడు. నిజంగా ఒక డాక్టర్ వచ్చి నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అడిగితే పేషెంట్ ఎలా ఫీల్ అవుతాడు అని వెంకటస్వామి?
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అబ్బా, నేనంటే ఏమనుకున్నావు అసలు? డాక్టరే, KANIGIRI నుంచి ఎంబీబీఎస్ డాక్టరు నా దగ్గరికి వచ్చి నాకు స్వస్థపరిచాడు, నేనంటే ఏమనుకున్నావని కాళ్ళు ఎగరేస్తారు చాలామంది. అయితే ఈ లోకంలో ఉన్న ఎంత ఎండి, పిహెచ్డీలు, స్పెషలిస్టులు, ఈ లోకంలో ఉన్న అందరి డాక్టర్ల కంటే పరమ డాక్టర్ ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైన వారు, చప్పట్లు కూడా దేవుని మహిమపరచాడు. ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి రోగం, ప్రతి వ్యాధిని, ఇది నా వల్ల కాదు, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, కన్ను బాగలేకపోతే ఎంబీబీఎస్ డాక్టర్ కాడికి వెళితే ఏం చెబుతాడక్క? ఏం చెబుతాడు? అయ్యా కంటిని గురించినటువంటి కంటి డాక్టర్ స్పెషలిస్ట్ కాడికి పంపమంటాడు, అంతే కదన్నా.
కంటి డాక్టర్ కాడికి.
కన్నుది నాది కాదు, జ్వరం వస్తే చెప్పు, నేను నీకు మెడిసిన్ ఇస్తాను. కాలు ఇరిగింది అనుకోండి, ఎవరి దగ్గరికి పోవాలా? ఎముకల డాక్టర్ కాడికి పోవాలా.
ఈ విధంగా చెప్పుకుంటూ పోతే, ఈ విధంగా చెప్పుకుంటూ నాకు చెవు కర్ణభేరి చెడిపోయింది. ఒకటే పనిచేసేది, దాన్ని వదిలేసాను నేను, అసలు దాన్ని ఏం పట్టించుకోలేను. ఎవరి దగ్గరికి పోవాలా చెవు బాగాలేకపోతే అమ్మా?
ఈఎన్టీ చెవి.
చెవు స్పెషలిస్ట్ కాడికి పోవాలి. ఇప్పుడు యేసు ప్రభు వారు ఎలాంటి స్పెషలిస్ట్ అంటే నీకు ఏది బాగలేకపోయినా అందరికి మించిన స్పెషలిస్ట్ అయినా. చెప్పండి కూడా, దేవుని మహిమపరచండి ఒకసారి. ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి, పరమ వైద్యుడు. ఆయనకు ఇది నా వల్ల కాదు, పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, దీనికి స్పెషలిస్ట్ పలానా వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళండి, నా వల్ల కాదు అనేది ఎలాంటిది? యేసుప్రభు వారి దగ్గర ఆ మాటే ఉండదు. ఏదన్నా రాని ప్రతిదీ ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది లేదు ప్రియులరా. ఇంత శక్తి కలిగిన యేసు ప్రభు వారి దగ్గరికి మనం రావటం, నిజంగా ఆయనను మనం దేవుడిగా కలిగి ఉండటం అనేది ఈ లోకంలో ఎవరికి లేని ధన్యత ఇది. నాకు నేనుగా అనుకుంటా ఉన్నాను ఎప్పుడు కూడా, నిజంగా దేవుని కుమారుడిగా దేవుని పరిచర్య చేయటానికి నేను దేవుని బిడ్డగా యేసు ప్రభు వారిని నమ్ముకున్నందుకు ఎంత ధన్యుని నేను. ఆయనలో ఎలాంటి లోపం లేదు. నాలో పాపం ఉందని మీలో ఎవడు నిరూపించి స్థాపించును చెప్పండి. పాపము లేని పరిశుద్ధుడు, పాపులందరి కోసం సిలువలో రక్తం కార్చి తన ప్రాణం పెట్టిన ప్రేమ కలిగిన దేవుడు ప్రియులరా. అంతకంటే మనల్ని ప్రేమించే దేవుడు ఎవరు లేరు. మన అన్నదమ్ములు మనం ప్రేమించలేరు. ఎవరికన్నా రక్తం తగ్గితే 350 గ్రాములు ఇవ్వాలంటే ఓయమ్మ గడగడగడ వణికిపోతుంది, నా రక్తం కాదు, ఇప్పుడు నాకు ఈ మధ్య నీరసం వచ్చింది, జ్వరం తగిలింది అని అంటారు. కానీ రక్తం మొత్తం మనిషిలో 7 సుమారు 8 లీటర్ల రక్తం మొత్తం ఆయన కార్చాడు అని అంటే ఆయన చేసిన తప్పుకు కాదు, ఆయన ఏ పొరపాటు చేయలేదు. మనం మారటానికి, పాపముల నుండి శాపముల నుండి విడుదల పొంది మారు మనసు పొంది పరలోక రాజ్యమునకు సిద్ధపరచటానికి ఆయన మన కోసం రక్తం కార్చాడు ప్రియులారా. ఇది ఆయన అపారమైన ప్రేమ. ఆయన దగ్గరికి వచ్చాడు, స్వస్థపరచగోడుచున్నావా? స్వస్థపడాలని నీకు ఆశ ఉందా చెప్పమన్నాడు. అవునయ్యా, ఈయన స్వస్థపరుస్తాడని ఆయనకు తెలీదు. అవునయ్యా, నన్ను ఎవరు ఎత్తుకొని పోయే లేరు, నువ్వేమన్నా ఎత్తుకొని పోయి ఆ కోనేట్లో దించుతావా అనే ఆలోచనతో యేసుప్రభు వారితో మాట్లాడాడు.
ఎత్తుకొని పోవటానికి ఎవరు లేరు, సహకరించలేదు, ఎత్తుకొని పోయేవాళ్ళు అంతే కదా. ఇప్పుడు కుంటోళ్ళ దగ్గరికి పోండి, ఏందయ్యా నువ్వు వాళ్ళ ఆడికి పోవాలనుకుంటున్నావు అని అంటే ఆ మనిషి ఏమనుకుంటాడు? మనసులో ఏమనుకుంటాడు? ఓ నన్నేమని ఎత్తుకొని ఆడు వదిలిపెడతాడేమో అని అనుకుంటాడు. ఇదే ఆలోచన, ఇదే సెన్స్ అయింది. ఇదే ఆలోచనతో ఉన్నప్పుడు ఎత్తుకొని పోతాడనే, ఏ ఎత్తుకొని పోయేవాళ్ళు ఎవరు లేరని చెప్పాడు. అయితే అలా కాదు, నేను ఎత్తుకొని పోవటం కాదు, నేను నిన్ను ఎత్తుకొని పోవాలనుకుంటున్నావేమో అది కాదు, నీ పరుపు, ఏ పరుపు మీద అయితే 38 సంవత్సరాలు నువ్వు పండుకొని ఉన్నావో అదే పరుపు ఎవరు ఎత్తుకోవాలి ఇప్పుడు? ఆయనే, నువ్వే ఎత్తుకున్నాడు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. చప్పట్లు కొట్టి దేవుడు మహిమపరచండి. వెంటనే వెను వెంటనే జరిగిన కార్యం ప్రియులరా, వెను వెంటనే జరిగిన కార్యం. వాళ్ళిద్దరు కాదు, అక్కడ చాలామంది ఉన్నారు. వెను వెంటనే జరిగింది. ఈయన నీ పరుపెత్తుకుని నడవమన్నాడు. వెంటనే పరుపెత్తుకొని అప్పటి వరకు 38 సంవత్సరాలు పరుపు మీద పండుకున్నాడు అని అంటే ఆ పరుపు ఎలా ఉందో మీరు చూడండి ఒకసారి. 10 రోజులు దుప్పటి కప్పుకుంటేనే మళ్ళీ మనం ఉతుక్కోవాలి. ఎంత భయంకరమైన దుర్వాసనలో ఆ పరిస్థితి మీరు చూడండి, అంత బాధలో నుండి వెంటనే యేసుప్రభు వారి మాట సెలవిచ్చిన వెంటనే పరుపెత్తుకొని నడిచాడు. ఆయన మాట అంత పవరా? అవును, ఆయన మాటలు అంత శక్తి ఉంది ప్రియులారా. యేసుప్రభు వారు సామాన్యుడు కాదు, ఆయన లోకాన్ని సృష్టించిన సృష్టికర్త. సర్వము ఆయన చేతిలో ఉంది. ఆయన అందరికంటే పరమ వైద్యుడు, పరమ డాక్టర్. ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది లేదు. యేసుప్రభు వారు మనం నమ్మితే సమస్తము చేయగలడు ప్రియులారా. 38 సంవత్సరాలు పడి ఉన్న రోగి జీవితాన్ని మార్చిన దేవుడు మన జీవితాన్ని కూడా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో తల్లిదండ్రుల ప్రేమ ఎలాంటిది అని అంటే, అడిగితే అన్నం పెట్టేది, కానీ అడగకుండానే అన్నీ ఇచ్చేది యేసు ప్రభు వారి ప్రేమ. మత్తయి సువార్త 7వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట ఉంటుంది. త్వరగా చదివితే 7వ అధ్యాయం 9వ వచనం, మత్తయి సువార్త 7వ అధ్యాయం 9వ వచనం.
మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెని అడిగిన వానికి రాతినిచ్చునా?
మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెని అడిగిన ఎడల వానికి రాతిని ఇస్తామక్క మనం? అనా రొట్టెని అడిగితే రాయి ఇదే రొట్టె తినమని ఇస్తాం.
ఒకటి అడిగితే రెండు ఇస్తాం. అది మన కొడుకు మీద ఉన్నటువంటి, మన పిల్లల మీద ఉన్నటువంటి తల్లిదండ్రులుగా మన ప్రేమ అది. కానీ ఈ ప్రేమను, తల్లిదండ్రుల ప్రేమను కూడా చాలామంది పిల్లలు పెద్ద అయిన తర్వాత మంటలో కలిపిపోయే వాళ్ళు ఉన్నారు, నా ఇష్టం అనే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రెక్కలు వచ్చిన తర్వాత, రెక్కలు వచ్చేంత వరకు పిల్ల పక్షి తల్లి అల్లినటువంటి గూట్లో పడుకోవటం. రెక్కలు వచ్చిన తర్వాత
దాని ఇష్టం.
దాని ఇష్టం. ఇప్పుడు చాలామంది కూడా అలాగనే యవనస్తుల జీవితాలు అలా మారిపోయాయి. రొట్టెని అడిగితే రాతినిస్తామా? ఇయ్యం కదా. చేపను అడిగితే పామునిస్తామా?
పామును ఇచ్చి.
ఇయ్యం కదా. అది మీ ప్రేమ. అయితే అంతకంటే కింది భాగం చదువు.
మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులు
మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులు నీయనిరిగి ఉండగా పరలోకమందున్న తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా ఈవులను అనుగ్రహిస్తాడు.
పరలోకమందున్న మీ తండ్రి నన్ను అడుగు వారికి అంతటికంటే ఎంతో నిశ్చయము మంచి.
దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, నిజంగా ఉన్నతమైన ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రుల ప్రేమ కంటే ఉన్నతమైన ప్రేమ యేసు ప్రభు వారి ప్రేమ. ఆయన ప్రేమను మనం అర్థం చేసుకోవాలి, ఆయన ప్రేమను మనం అనుభవించాలి, ఆయన ప్రేమను మనం కలిగి ఉండాలి. ఇప్పుడు చూస్తే లోక పరిస్థితి చూస్తే ఇజ్రాయేలుకు హమాస్కు గాజా ప్రాంతంలో భయంకరమైన యుద్ధాలు, ఉక్రెయిన్ రష్యా యుద్ధాలు ఇప్పటికి ఎక్కడ చల్లారలా. ఇలాంటి యుద్ధ వాతావరణ పరిస్థితులలో మనం ఉన్నాం. మన భారతదేశానికి కూడా యుద్ధం జరుగుద్దు జరగదు మన చేతులు లేదు. జరగచ్చునేమో, మన తెలియదు. బాంబులు మన దగ్గరనే పడవచ్చునేమో, మనకేం తెలుసు. పరిస్థితులు బాగలేవు. దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. మన జీవితం బ్రతికి ఉన్నప్పుడు యేసు ప్రభు వారిని నమ్ముకుంటే పరలోక రాజ్యానికి వెళ్తాం. అదే మా ప్రయాస. అందుకే ఈ రాత్రి వేళ దేవుడు మనందరితో మాట్లాడి ఉన్నాడు. విన్నవారందరూ ఆశీర్వదించబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నమ్మకమైన దేవా, మీ పరిశుద్ధ దివ్యనామమును బట్టి మీకు వందనాలు. ఈ రాత్రి వేళ నాయన, అదిగో తండ్రి, ఈ స్థలములో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ప్రేమించి అయా మీ వాక్యమును కావలసిన మీ వాక్య భాగమును మాకు అందించారు. అయా మా జీవితాలు ఈ లోకంలో నశించిపోకూడదని, పరలోక రాజ్యము చేరాలని నాయన ఎదుగో తండ్రి, మీ సత్య సంబంధమైన మీ వాక్కులు మీరు మీ దాసుల ద్వారా వినిపించారు. మీకు స్తోత్రాలు. విన్న ప్రతి మాట ప్రతి హృదయములో ఫలింప చేయండి. మీ ప్రేమను గుర్తిరిగి అనుభవించడానికి సిద్ధపరచండి. మారు మనసు రక్షణ అనుభవం ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. అయా తండ్రి, మీ దగ్గరికి వచ్చిన వారిని ఎవరిని త్రోసివేసే దేవుడివి కాదు, అందరినీ ఆదరించే దేవుడివి, అందరినీ స్వస్థపరిచే దేవుడివి ప్రభువా. అయ్యా పరిపూర్ణ స్వస్థత ఇదిగో 38 సంవత్సరాల నుండి పడి ఉన్న రోగికి ఎలా ఇచ్చారు నాయన. ఇదిగో ఈ స్థలంలో ఉన్న ఎవరు ఎలాంటి బాధలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు స్వస్థపరిచి వారి పాడి పంటలు చేస్తున్న ప్రతి పనిని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ స్థలంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ప్రతి నాయన బిడ్డను పేరు పేరును మీరు ఆశీర్వదించండి. వాళ్ళు తను ఎలాంటి బాధలో ఉన్నారో ప్రతి బాధ నుండి విడిపించి నాయన నెమ్మదిని మీరు సమాధానమును అనుగ్రహించమని నాయన ఈ రాత్రి వేళ ఈ కూడికను మీరు జరిగించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ అన్ని విషయంలో మీ కృపాక్షేమ క్షేమము కోరుకుంటూ చేరువచ్చిన దైవ సేవకులకు విశ్వాసులందరికీ మీ దీవెనలు అనుగ్రహించి మాయం పొందమని ఈ స్థలములో నాయన కార్యం జరగటానికి మీ దాసుడు ఆయన రాములను బట్టి మీకు స్తోత్రాలు. కుటుంబాన్ని దీవించండి, వారి కుమారులు దీవించి ఆశీర్వదించమని మమ్మల్ని అందరినీ మీ కృపా చేతులకు అప్పగించుకుంటూ క్రీస్తు ప్రభు వారి సర్వశక్తి కలిగిన నామములో ఈ ప్రార్థన అడుగుచున్న మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షకుడైన క్రీస్తు ప్రభు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ నిత్య సన్నిధి సావాసం చేరువచ్చిన మనందరికీ, వాక్యం అందించిన దైవ సేవకులకును, వాక్యం విన్న ప్రతి ఒక్కొక్కరికి సదాకాలము తోడుగా ఉండి నడిపించి కాపాడి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.